ఏంది ఈటల రాజేందర్ అన్న ఎందుకు ఇక్కడ బాధపడతాడు? రాజకీయాల నుంచి తప్పుకుంటా. అయ్యో ఎంత కష్టం వచ్చింది ఈటల రాజేందర్ అన్న, నువ్వు తప్పుకోవడం ఏంది? నువ్వు తప్పుకుంటే బాగుండేది. నువ్వు వేసింది రాంగ్ స్టెప్, నువ్వు రాంగ్ స్టెప్ వేసిన వేయడమే. కేసీఆర్ దగ్గర మీకు ఏ గొడవ జరిగిందో పక్కన పెడితే ఒకేసారి రుణమాఫీ చేస్తే రాజకీయాల నుండి తప్పుకుంటా, చేయలేడు కాబట్టి మనోడు రాజీనామా చేయడు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లు రైతుల పంట రుణాలు 2 లక్షలు ఏకకాలంలో మాఫీ చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని మాజీ మంత్రి BJP మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఛాలెంజ్ చేశారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం జరిగిన వార్డు సమావేశాల్లో ఈటల మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలకు 2000 పింఛనే సక్రమంగా ఇవ్వలేకపోయిందని, అసలు కొన్ని నెలలు పింఛనే ఇవ్వలేదని విమర్శించారు. అలాంటిది నెలకు 2500 ఆర్థిక సహాయం, మహిళలకు 4000 పింఛన్లు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చలేదని హామీలతో ప్రజలను మోసం చేస్తుందన్నారు. రాష్ట్రంలోని సుమారు 1.5 కోటి మంది మహిళలకు 2500 ఇవ్వవలసి ఉందని, అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందుకు అనుకూలంగా లేదన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశం ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ పరిష్కరించి అవినీతి రహిత సుస్థిర పాలన అందిస్తున్నారు. ఇక మోడీ గురించి ఆ పాలన గురించి చెప్పక కానీ ఇక్కడ వరకు అయితే నేను సమర్థిస్తాను. ఇక్కడ వరకు 2000 పింఛన్లు బదులు 4000 పింఛన్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యలే. ఇప్పటి వరకు 3 నెలలుగా 4000 పింఛన్లు ఇప్పటి వరకు వేయలేదు. కేసీఆర్ ఇచ్చిన 2000 పింఛన్లే ఇస్తుంది. ఇంకా మహిళలకు చేయూత కింద 2500 రూపాయలు గృహిణులకు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ అధికారంలోకి రాగానే 9వ తారీఖు, డిసెంబర్ 9వ తారీఖు మాఫీ చేస్తామని చెప్పి అవి ఇవ్వలేదు. అవి గనక ఏకకాలంలో ఇస్తే నేను రాజకీయాల నుండి తప్పుకుంటానని ఈటల రాజేందర్ ఒక సవాల్ చేసిండు. ఈ సవాలుకి గనక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఒప్పుకుంటే, ఒకవేళ రుణమాఫీ చేస్తే ఈటల రాజేందర్ గారు తప్పుకుంటాను. ఒకవేళ చేయని పక్షంలో రేవంత్ రెడ్డి నువ్వు రాజీనామా చేస్తావా? నీ పార్టీ నుండి సీఎం పదవికి రాజీనామా చేసి చేతులు కట్టుకొని వెళ్ళిపోతావా? మొత్తం లక్కోర్ హామీలు ఇచ్చి, ప్రజలను మభ్యపెట్టే హామీలు ఇచ్చి, ప్రజలను ముంచే హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలే. ఇగో ఇదే 6 గ్యారంటీల్లో ఇదే 2000 మహిళలకు ప్రతి నెల 2500 మొదటి గ్యారంటీ. మొదటి గ్యారంటీలో మొదటి హామీ ఇదే, చూడొచ్చు మీరు. మొదటి గ్యారంటీలో మొదటి హామీ ప్రతి నెల మహిళలకు 2500. ఇవి పోను మళ్ళీ ఏం చేసింది దుర్మార్గులు? కింద చేయూత పథకంలో వృద్ధాప్య పింఛన్లు నెలకు 4000 రూపాయలని ఇచ్చిండ్రు. ఇవి అయ్యేటియేనా? ఇవి ఇచ్చేటియేనా?
అయ్యే పనేనా ఇది? ఆ పని కాదు కాబట్టి గట్టి సవాలు విసిరిండు ఈటెల రాజేందర్. రేవంత్ రెడ్డికి గట్టి సవాల్ విసిరిండు. అవి నువ్వు ఇయ్యవు కాబట్టి నేను రాజీనామా చేయను. అయిపోయా, ఆగం చేసిండు. వాడు మేనిఫెస్టో ఏమేం కొట్టిండు కాంగ్రెస్ వాడు ఆయన చూడకుండా గుద్దుర్రా ఓట్లు అంటే గుద్దుర్రా ఓట్లు. కేసీఆర్ దుర్మార్గుడు, కేసీఆర్ పాపాత్ముడు, కేసీఆర్ మించిన పాపాత్ముడే లేడు. ఎక్కిచ్చిండ్లు ఎక్కిచ్చిండ్లు ఎక్కిచ్చిండ్లు, ఓట్లు దండుకున్నారు, బయటపడ్డారు, కథం. మనకు పంగనామాలు పెట్టిండ్రు. ఇక బతుకుర్రి, కాంగ్రెస్ పాలన పోయేదాకా ఇక బతుకుర్రి. ఇక ఎట్లా బతుకుతారో చూద్దాం.